నమస్తే అందరికీ, welcome to Anjali fashions ninety nine. ఈరోజు అయితే ఫ్రంట్ పార్ట్ ఎట్లా కుట్టాలో చూపిస్తా, మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. సో ఒక సైడ్ వర్క్ ఉంటే ఇంకో సైడ్ ఎట్లా కట్ చేసుకోవాలి అనేది ఒక ఐడియా అయితే ఉండాలి కదా. సో దానికోసం అయితే చూపిస్తున్నాను, నేను ఎట్లా కుడతానో మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకు ఎక్కడైతే వర్క్ ఉందో దానిపై నుంచి రెండు లైనింగ్స్ పెట్టాలి. దాని తర్వాత మీ నుంచి రైట్ సైడ్ ఫ్యాబ్రిక్ పెట్టాలన్నమాట, అంటే లెఫ్ట్ సైడ్ ఫ్యాబ్రిక్ పెట్టేసి ఓపెన్ చేసినప్పుడు దేని లైనింగ్ దాన్ని పట్టుకొని తీసుకుంటే మనకు లెఫ్ట్ రైట్ కరెక్ట్ వస్తుంది. లేకపోతే రెండు కలిపి రైట్గా కుట్టేస్తారనమాట. అలవాటు లేక కొంచెం ఆలోచన కూడా అవసరం అనమాట. సో ఇప్పుడైతే మగ్గం వర్క్ని ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందో అది చూసుకొని తర్వాత మనం ఎక్కడికైతే మనం మార్కింగ్ చేసేసుకున్నామో ఫ్రంట్ నెక్ని, సో దానికి పైన కొంచెం ఖర్చు వదిలేసేసి మా మగ్గం వర్క్ పక్క నుంచి అయితే ఒక క్లాత్ని పెట్ క్లాత్ని అటాచ్ చేయడానికి ముందే కొంచెం ఒక కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. సో ఒకసారి కుట్టేసుకున్నాక చెక్ చేస్తే కరెక్ట్ మనం గీసుకున్న లైన్ పక్కకే వర్క్ ఉండాలన్నమాట, అంటే ఒక హాఫ్ ఇంచ్ వరకు. సో మనం హాఫ్ ఇంచ్ వరకు ఆ లైన్ అనేది మనం గీసుకునేది కాడికి కట్ చేస్తాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే లూజ్ వదిలేసేసి కట్ చేస్తాం కాబట్టి మనకు ఆ లైన్కి ఈ మగ్గం వరకు ఒక హాఫ్ ఇంచ్ అయితే గ్యాప్ ఉండాలన్నమాట. సో మనకు ఒకవేళ నెక్ పెద్దగా ఉన్నా కూడా వర్క్ వాళ్ళు వేసిన వర్క్ పెద్దగా ఉన్నా కూడా మన నెక్ ఎంత ఉందో అంతే తీసుకోవాలంటే, వాళ్ళు ఎంత వేస్తే అంత తీసుకుంటే ఏం లేదు, మొత్తం డౌన్ ఫ్రంట్ ఎక్కువ డీప్ అయిపోతుంది అనమాట. సో అది అడ్జస్ట్ చేయాలన్నమాట. అది అడ్జస్ట్ చేయడం వస్తే ఇంకా మనకు ఏ ప్రాబ్లం ఉండదు, మగ్గం వర్క్ ఈజీగానే ఉంటుంది, ఫ్రంట్ ఒకటి అడ్జస్ట్ చేస్తే అయిపోతుంది అనమాట. మగ్గం వర్క్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఫ్రంట్ బ్యాక్ నెక్ అయితే నేను కట్ చేయను. కాకపోతే ఏంటంటే మార్కింగ్ అంటే చిన్న కష్క పెట్టుకుంటాను అనమాట. మార్కింగ్తో పాటు చిన్న కష్క పెట్టుకుంటే అక్కడికి మన నెక్ వస్తుంది, షోల్డర్ ఫ్రంట్ బ్యాక్ అనేది గుర్తుంటుంది. ప్లస్ హైట్ కూడా చిన్న కష్క పెట్టుకుంటే ఉంటుంది, ఫ్రంట్కి బ్యాక్ కాదు ఫ్రంట్కి పెట్టుకుంటే ఏంటంటే మనకు ఒక మగ్గం వర్క్ అదన వేసిన వర్క్ ఏమైనా డీప్ అయితే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఓహో ఇక్కడ వరకే ఏమేది బార్డర్ లైన్ అనమాట, ఎక్కువ దాటితే డీప్ అయిపోతుంది అని ఒక ఆలోచన వస్తుంది అనమాట. సో ఇక్కడ ఈడ ఈ బ్లౌజ్కి మాత్రం కొంచెం ఫ్రంట్ డీపే ఉందనమాట. సో మనకు ఆ డీప్ అక్కడ కనబడదు, ఒకవేళ కనిపించినా కూడా కనబడకపోయినా మనకు డీప్ ఉండొద్దు కాబట్టి కొంచెం పైకే నేను సో కరువు అనేది కిందికి అన్నట్టు ఇచ్చారు. కాకపోతే ఏంటంటే బ్రాడ్ అనేది తక్కువ ఉంది, హైట్ ఎక్కువ ఉంది, కొందరు అట్లా పెట్టుకుంటారు. సో అట్లా అని చెప్పి వాళ్ళు మగ్గం వర్క్ అతనైతే అట్లా వేసి ఇచ్చిండు. తర్వాత చెక్ చేసుకొని ఒకసారి పైన కొంచెం తగ్గించేసి కింద కుడదామా అని అనుకున్నాను, కానీ అది ఆ బ్రాడ్నెస్ అనేది ఆ షేప్కి ఆ కర్వ్కి సెట్ అవుతలేదు అనమాట. సో మనకు ఆ నెక్కులా సెట్ అయిపోవాలి, నెక్ హైట్ మళ్ళీ బ్రాడ్నెస్లో అంతా సెట్ అయ్యేటట్టు మనం కుట్టుకోవాలన్నమాట. రైట్ సైడ్ నెక్ కంప్లీట్ అయింది. లెఫ్ట్ సైడ్ ఎట్లా కుట్టాలనేది ఒక ఆలోచన అయితే రావాలన్నమాట. నేనైతే రైట్ సైడ్ పీస్ కట్ చేసేస్తా కదా, అది పడేయకుండా ఆ పీస్ ఆ లైనింగ్ పీస్నే తీసుకొని అదే షేప్లో లెఫ్ట్ సైడ్ కూడా కట్ చేసేసుకుంటాను అనమాట. సో నేనైతే ఇట్లా, లేదంటే అందరూ ఏం చేస్తారంటే నార్మల్గా అది వచ్చింది ఏ షేప్ అయితే వచ్చిందో ఆ షేప్ కుట్టేసి నార్మల్ రౌండ్ కుట్టేస్తారనమాట. సో అట్లా ఎందుకు కుట్టుకోవాలి, ఇప్పుడు మనం ఏ ఏ షేప్ అయితే రైట్ సైడ్ ఉందో లెఫ్ట్ సైడ్ కూడా అట్లనే కుట్టేసుకోవాలన్నమాట. ఒకవేళ విడ్త్ కానీ బ్రాడ్ కానీ రెండు సేమ్ రావాలి అంటే ఇట్లా కుట్టేసుకోవాలన్నమాట. నేను మాత్రం ఏదైతే రైట్ ఫస్ట్ కట్ చేసి కుడతాం కదా, అది పీస్ అయితే పడేయకుండా లెఫ్ట్ కూడా కుట్టేస్తాను అనమాట. సో మనకు రెండు మధ్యలో బ్రాడ్నెస్ కానీ ఏదైనా నీట్గా కనిపిస్తే సమానంగా కనిపిస్తుంది అనమాట నెక్ షేప్ అదంతా. సో దీనికి మాత్రం నేను లోడింగ్ పైపింగ్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఆ షేప్కి కొంచెం పైపింగ్ వేసేసుకొని రివర్స్ తీసేస్తే పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఐడియా లేకపోతే ఒక్కసారి చూడండి పైపింగ్ ఎట్లా వేసేస్తున్నాడో. పైపింగ్ వేసేటప్పుడు మాత్రం మన రైట్ నెక్కి వేసినట్టే అనిపిస్తుంది. రివర్స్ తీసినప్పుడు మనకి ఇప్పుడు వేస్తుంటే మనం రైట్ సైడ్ నెక్కి వేసినట్టు వేయాలన్నమాట. నా నార్మల్గా మనం రైట్ సైడ్ నెక్కి ఇప్పుడు పైపింగ్ వేసేటప్పుడు లైనింగ్ అంతా అటాచ్ చేసినాక ఎట్లా వేస్తామో అట్లా లైనింగ్కి లెఫ్ట్ కావాలంటే రైట్ వేయాలి, రైట్ కావాలంటే లెఫ్ట్ వేయాలన్నమాట. సో నేను ఇప్పుడు ఉల్టా పెట్టినప్పుడు లోపలికి వెళ్ళిపోయింది పైపింగ్, అది రివర్స్ తీసినప్పుడు నార్మల్గా పైకి వచ్చేస్తుంది అనమాట. సో అట్లా కన్ఫ్యూజ్ అయ్యి కూడా అందరూ ఏం చేస్తారంటే రెండు రైట్ సైడే కుట్టేస్తారనమాట. సో లెఫ్ట్ సైడ్ లైనింగ్ కుట్టేటప్పుడు పైపింగ్ లోడింగ్ చేయాలనుకుంటే ఆపోజిట్ వేయాలి, అట్లా వేస్తే మనకు కరెక్ట్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు చూసి ఎంత నీట్గా కనిపిస్తుంది కదా, మనకు లోడింగ్ వేస్తే ఆ లుక్కే వేరు ఉంటుంది అనమాట. షేప్ కూడా పర్ఫెక్ట్గా కరువు వచ్చిందనమాట. ఇంకా డైరెక్ట్ లైనింగ్ని అటాచ్ చేసేసుకుంటే ఏమైతుందంటే ఒక్కొక్కసారి కొంచెం క్రాస్ అయినా కూడా లైనింగ్ అనేది బయటకు వస్తుంది అనమాట నెక్ దగ్గర నుంచి. అట్లా రాకుండా ఉండనీకైతే నేను నార్మల్గా దూరం దూరం కుట్టేసేసుకుంటాను అనమాట, పెద్దగా పెట్టేసి. తర్వాత మొత్తం లైనింగ్ అటాచ్ చేసుకున్నాక నీట్గా సాఫ్ట్గా అనుకొని అటాచ్ చేసుకున్నాక ఆ కుట్టు అయితే ఇప్పేసేస్తాను అనమాట. అప్పుడు కానీ ఇంకా లైనింగ్కి ముడత లేకుండా ఉండి అది కదలకుండా ఉండేసి ఇంకా ఆల్రెడీ ఫిక్స్ అయిపోతుంది కదా సైడ్స్కి, దానివల్ల మనకు బయటకు అయితే రాదనమాట లైనింగ్. తర్వాత మెయిన్ పీస్ అయితే అటాచ్ చేయాల్సి వస్తుంది. చూసి ఎటు సైడ్ పెడితే పర్ఫెక్ట్గా వస్తుంది అనేది పెట్టి మళ్ళీ చూస్తే మనకు అర్థమైపోతుంది. నేను ఒక పెద్ద పీస్ తీసుకొని అక్కడ క్రాస్గా ఉన్నా కూడా కొంచెం పీస్ అది వదిలేసేసి మనకి ఎట్లా వస్తే మొత్తం కవర్ అయిపోతుంది అని ఆలోచించి కుట్టేసేసుకోవాలన్నమాట. సో నాకు ఇట్లా పీస్ని ఇట్లా ఇక్కడ ఎంత క్రాస్గా పెడితే పర్ఫెక్ట్గా నాకైతే కరెక్ట్ సరిపోయింది క్లాత్. సరిపోకపోతే ఏం చేయాలంటే ఏదో ఒక మూల మిగిలిపోతుంది అనమాట. సో ఇది వేసుకున్నాక మళ్ళీ దానిపై నుంచి అది వేసుకోవాలి. సో మ్యాక్సిమం కుట్ అతుకులు పడకుండా కట్ చేయడానికి ట్రై చేయాలి. ఇంకా అట్లా రాలేదంటే ఏం చేయలేము అనమాట. ఒకవేళ కొందరికి హ్యాండ్స్ హైట్ ఉండటం వల్ల కూడా అట్లా అవుతుంది. సో ఇది కూడా అదే ప్రాబ్లం అయిందనమాట. ఇక అట్లా కు అతుకులు పడుతున్నప్పుడు ఓన్లీ రైట్ సైడ్ దానికి అతుకులు పడేటట్టు చూడాలి. లెఫ్ట్ సైడ్ మనకి ఎట్లాగో ప్లేనే కదా, ఏ పక్క నుంచైనా తీసుకోవచ్చు కాబట్టి మనం అతుకులు లేకుండా కట్ చేసి చేసుకోవాలన్నమాట. సో దీనికైతే ఏం ఎక్స్ట్రాస్ అయితే పడలేదు. లెఫ్ట్ సైడ్ మన వర్క్ ఉన్న సైడ్ అక్కడే ప్లేస్లో కట్ చేయాలి కాబట్టి ఇంకా మనకు తప్పలేదు ముక్కలు వేయడము. ఇంకా తర్వాత ఏం లేదు, జస్ట్ మనం లైనింగ్ అటాచ్ చేసేసుకున్నామంటే నార్మల్ బ్లౌజ్ కుట్టుకున్నట్టే ఉంటుంది. ఇంకా వర్క్ బ్లౌజ్కి ఎక్కువ ఫినిషింగ్స్ కూడా ఏమి ఉండవు, రివర్స్ తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. వాళ్ళు వేసుకుంటే ఇవాళ రేపు అందరు పైపింగ్ కూడా వేసుకుంటారు, అది వర్క్ని బట్టి అనమాట. ఇంకా నెక్ ఫినిషింగ్ అయిపోతే మనం నార్మల్ బ్లౌజ్ ఎట్లా కుట్టుకుంటామో అట్లనే కుట్టుకోవచ్చు అనమాట. రెండు ఒక దగ్గర పెట్టి చూస్తే మీకు అర్థమైపోతుంది కదా, షేప్ అయితే పర్ఫెక్ట్ వచ్చింది. ఇంకా వర్క్ అయితే ఎక్స్ట్రా ఉన్న దానికి మనం ఏం చేయలేమన్నమాట. సో అది మగ్గం వర్క్ వాళ్ళ ఫాల్ట్.
ఓవరాల్గా బ్లౌజ్ అయితే ఇది. హ్యాండ్స్కి మాత్రం ఫుల్ వర్క్ పెట్టినాం అనమాట. నెక్ సింపుల్గా, యాక్చువల్గా ఈ హ్యాండ్స్కి నెక్కి కొంచెం వేరే డిఫరెంట్ డిజైన్ ఉండే, కాకపోతే ఏంటంటే హ్యాండ్స్కి వచ్చిన బార్డర్ని నెక్కి వేయించి కొంచెం ఇట్లా డిఫరెంట్గా కుట్టించినాం అనమాట నెక్ షేప్ అంతా. సో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank.